హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు ఏం చేస్తున్నానంటే జొన్న రొట్టె. నాకు రాదు కానీ ట్రై చేస్తున్నా, ఓకేనా? జొన్న రొట్టెలు ట్రై చేస్తున్నా, మీరు కూడా వచ్చేయండి తినడానికి. కానీ జొన్న పిండి ఉంది, మేము దాంతో సర్వపిండి చేసుకుంటాం, కానీ రోజు అదే బోర్ కొడుతుంది అప్పుడప్పుడు. కానీ పిండి ఎక్కువ ఉంది కాబట్టి నేనేం చేస్తున్నా అంటే, ఏం చేస్తున్నా, జొన్న రొట్టె చేస్తున్నా. ఓకే, మీరైతే తొందరగా వచ్చేయండి తినడానికి, ఓకేనా? ఓకే, బాయ్. మరి ఫస్ట్ రాండి ఫాస్ట్గా. జొన్న రొట్టె, మళ్ళా చిక్కుడుకాయ కూర చేయాలా దొండకాయ కూర చేయాలా మీరే చెప్పండి. ఇదిగో వాటర్ అయితే పెట్టుకున్నాను. వాటర్ పెట్టుకొని అది ఎసరు రావాలి వాటర్కి, ఓకేనా? ఎసరులోనే ఉప్పు వేయాలండి. నేనైతే కళ్ళు ఉప్పు వేస్తా, ఇలా వాటర్లో అయితే కళ్ళు ఉప్పు వేస్తా, పిండిలో అయితే నార్మల్ ఉప్పు వేస్తాను. ఉప్పు వాటర్లో వేసుకోవాలి, ఎందుకంటే పిండిలో కరెక్ట్ సరిపోతుంది కాబట్టి, ఓకేనా? ఇదిగోనండి పిండి. పిండి పిండి పట్టియలేదండి, ఇది జొన్నలు గటక పట్టించాం కదా, ఆ గటక పట్టించిన దాంట్లో నేను మొన్న జల్లెడ పడుతూ మీకు వీడియో చూపెట్టే లైవ్లో చూసారు కొంతమంది మన శ్రేయ బ్లౌజులు, అందులోకి వెళ్ళి వచ్చిన పిండి ఇది, ఓకేనా? పిండి అయితే ఇదిగోనండి. ఈ పిండి కొంచెం చాలా సాఫ్ట్గా ఉండదు, ఎందుకు అంటే ఇది ఉప్మా రవ్వలాగా జొన్న గట్కలకి వెళ్ళి తీసిన పిండి కదా. ఇంక సరిపోతాయా? నా నాతో అవుతుందా? ఇంకా చెయ్యాలా? ఓకే, నాతో కాకపోతే మళ్ళీ ఇబ్బంది కదా. ఇలా వాయిస్ చేయడానికి మాత్రం భారతీ అమ్మ సూపర్, కానీ కొంచెం వీడియో తీసిన తర్వాత వాయిస్ ఇవ్వాలంటే భారతీ అమ్మకు కొంచెం రాదు, మీకు తెలిసినదే కదా. ఇక్కడ పిండి అయితే గిన్నెలో వేసుకున్నాను, చపాతీలు వేసేసా, టిఫిన్ కూడా చేసేసా, తినేసా. కానీ మళ్ళీ ఇది లంచ్లోకి వాటర్ వేడవుతుంది, వాటర్కి ఎసరు రావాలి. పిండి అయితే ఇదిగోండి, వాటర్కి అయితే ఎసరు వస్తుంది. ఎసరు వస్తుంటే మాత్రం ఇందులో మాత్రం పిండిలో పోసుకోవాలంట మా అమ్మ చెప్పింది. మా అమ్మ చెప్పినట్టు చేస్తున్నాను, ఓకేనా? మా అమ్మ ఇలాగే చేస్తుంది కాబట్టి ఎవరైనా తల్లి చెప్పిందే కదా చేస్తాము, అందుకే ఇలా చేస్తున్నా. ఎవరైనా కానీ అమ్మ చెప్పింది తొందర నమ్ముతాం కదా, చేస్తాం కదా అమ్మ చెప్పినట్టే. దీన్ని మాత్రం వేడి ఉంటుంది కాబట్టి స్పూన్తోనైతే కలుపుకోవాలి. వేడి ఉంటుంది కదా, నా చెయ్యి కాలుతుంది బాబోయ్. నేను మాత్రం వేడిలో ఎందుకు చేయి పెడతాను స్పూన్ ఉండంగా, ఓకేనా? ఇలా కలుపుకుంటున్నా. జొన్న రొట్టె అంటే ఎంతమందికి ఇష్టం?
అయ్యయ్యో, మీకు వీడియో చూపెట్టలేదా? వీడియో అది గుర్తే లేదండి. జొన్న మళ్ళీ పక్క పెట్టేశాను వీడియో. అయ్యో భారతీ అమ్మ, ఇదేంటి పక్కకు అంటారా? అంటారంటారు, నాకు తెలిసే కదా. నా కోసం మీకు తెలియంది ఏముంది కదా. ఓకే, ఇదైతే కొంచెంసేపు నేను కొంచెం వీడియో పక్కన పెట్టేసి గట్టిగా కలుపుతాను, ఓకేనా? ఇదిగోండి, పిండి మాత్రం ఇలా ముద్దలాగేసుకున్న వేడుంది. ఇంకా కొంచెం పిండి కలుపుకుంటూ చెయ్యాలి. ఇది ముద్ద అవుతుంది. ఇదిగోండి, ఇలా అయితే పిండి అయిపోయింది. కొంచెం చల్లగా కానివ్వాలండి. నా చెయ్యి మాత్రం ఇదిగో చూడండి, ఎర్రగా అయిపోయింది, ఎర్రగా అయిపోయింది చూడండి. అందుకనే నాకు కొంచెం వేడి అంటే భయం. ఓకే, మీరైతే వచ్చేయండి. ఇక లైవ్ పెట్టేస్తున్నా. లైవ్ పెట్టేసి మధ్య మధ్యలో ఇది చపాతీ అయిపోయే వరకు లైవ్ అయిపోతుంది. మళ్ళీ మధ్యలో మధ్య మధ్యలో వీడియోలు తీస్తాను, ఓకేనా? మీరైతే అందరు లైవ్కు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఎందుకు ఫ్రెండ్స్, చిన్న చిన్న ఫ్యామిలీ వాళ్ళని, చిన్న చిన్న యూట్యూబర్స్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి కదా, సపోర్ట్ చేయండి. మేము పెద్ద పెద్ద యూట్యూబ్ యూట్యూబర్స్ కాదు కదండి, ఓన్లీ చిన్న చిన్న. ఇదిగోండి ఇదిగోండి వస్తుంది వస్తుంది, నాకు వస్తుంది అనిపిస్తుంది, కొంచెం సంబరం అనిపిస్తుందండి, ఎందుకంటే నాకు రాదు కాబట్టి. ఓకేనా? కొంచెం చల్లటి నీళ్ళు పోస్తూ ఇలా అయితే పిండిని కలుపుకున్నాను చూడండి, ఓకేనా? పిండి అయితే ఇంత ఉందండి. మధ్యాహ్నం లంచ్ అయిపోతుంది కదా ఈ పిండితోనే. ఇంత పిండి కడుపులో పోయిన తర్వాత ఏమన్నా ఆకలి అవుతుందా? కాదు కదా. పిండిని కొంచెం గట్టిగా మంచిగా ఇలా, ఎంత బాగుంది కదా. ఓకే, వచ్చేయండి. పిండి మాత్రం సాఫ్ట్ పిండి కాదు, పిండి పిండితో వేస్తే బాగుంటుంది, కానీ ఇది గట్కలో వచ్చిన పిండి కదా, కొంచెం సాఫ్ట్ ఉండదు. ఏంటిది ఇది కదా. ఓకే, ఏమైతే ఏమైతుంది, పొట్టే కదా, లోపలికి వెళ్తుంది, అరుగుతుంది. మన మిషన్ మంచిగుంటే అయిపోతుంది, ఓకేనా? ఓకే, జొన్న రొట్టె అయితే వేస్తున్నాను చూడండి. ఇంతే చిన్న పిండి. అయ్యో, ఇదేం అదృష్టం అండి చెప్పండి ఒకసారి. కరెంటు నేను ఎప్పుడో వీడియో తీద్దామన్నా కరెంటు పోతుంది కదా, ఇప్పుడు మళ్ళీ నన్ను దయ్యం అంటారు, దయ్యం రొట్టె వేస్తుంది అంటారు. ఇదిగో నేనైతే ఇలా చేత్తో ఇలా ఇలా సౌండ్ వస్తుందా, ఇలా ఇలా అయితే చేస్తానండి చేతితోనే. చేతితోనే మా అమ్మ ఇలాగే చేస్తుంది కాబట్టి నేనైతే ఇలాగే నేర్చుకున్నాను, నాకు కూడా ఇలాగే వస్తుంది.
ఓకే, చపాతీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎలా తీసుకోవాలంటే మన ఈ చపాతీ లాగా రాదు కదా. ఇది వచ్చే అయ్యి ఏంటి వస్తలేదా? వస్తలేదనుకో, ఇజ్జత్ పోద్దనుకున్నా, లేదండి వచ్చింది వచ్చింది వచ్చింది. ఇదిగోండి వచ్చేసింది. ఎంత సంతోషం కదా. వేసానండి పెనం మీద అయితే. మళ్ళీ ఇది వేడి కాగానే ఏం చేయాలంటే తెలుసా, దీని మీద ఇలా వెయ్యగానే ఇలా వాటర్ పోసుకోవాలి, చేతితో పోసుకోవాలి. ఇలా చేతితో ఇలా వాటర్ పోసుకోవాలి దీని మీద. ఇలా పిండి ఉంటుంది కదా, పిండి పోతుందంట, సాఫ్ట్ ఉంటుందంట ఇలా వాటర్ పోసుకుంటే. ఓకేనా? ఓకే, వచ్చేయండి తినేద్దాం. ఇప్పుడు కరెంట్ వచ్చింది కాబట్టి ఇంకోసారి చెప్తా. ఇదిగో ఇలా వాటర్ పోసుకోవాలి దీని మీద ఎప్పుడైనా కానీ, రో జొన్న రొట్టె మీద. ఓకేనా? ఇక వచ్చేయండి, తినేయడమే ఆలస్యం కదా. కరెంట్ అయితే వచ్చేసింది, సంతోషం. మీరందరూ నా కోసం ఏంటిది మా భారతి ఏం చేసినా కానీ కొంచెం కరెంట్ రావాలనేసి మీరు అనుకున్నారు కాబట్టి కరెంట్ వచ్చిందండి. Thank you so much. ఓకేనా? Thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, నేను ఇలాంటి వీడియోలే మీ ముందు తీసుకొస్తాను. నేనైతే రొట్టె చపాతి రొట్టె అయిపోయింది, ఒక రొట్టె. వావ్, రాదనుకున్నా కానీ చిన్న చిన్నవి బాగానే వస్తున్నాయండి. రండి తినేద్దాం. ఇలా అయితే చేసుకోండి, తప్పకుండా బాగుంటుంది. రాని వాళ్ళకు కూడా నా నేను చేసుకున్నట్టు చేసుకోండి, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. రానిది ఏముందండి, మనం తలుచుకుంటే అన్నీ వస్తాయి, అంతే కదా. అంతే అనుకోవాలి. ఈరోజు జొన్న రొట్టె కూడా చేశాను. హెల్తీగా అండి. ఈ కాలంలో మనం కొన్ని రోజులు హెల్తీగా అంటే సంతోషంగా ఏ వ్యాధులు లేకుండా ఉండాలంటే కొంచెం ఇలాంటి ఇలాంటివి తింటేనే ఉండగలుగుతామండి. లేదంటే మనది అయిపోయినట్టే సర్వీస్. ఇప్పుడు అయినా సర్వీస్ అయిపోతుంది, కానీ ఏదో మనస్తృప్తి కోసం మాత్రమేనండి నేను చెప్పేది. నా మాటలను నమ్మకండి, ఓకేనా? అయ్యో ఎందుకు కరెంటు, కనీసం వీడియో తీసే వరకన్నా ఉండండి కదా.